ఆఫీసర్ సర్దార్ కన్సర్ ఏ డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ అమంగర్ అనే పేరు ఇదినేలా 1 అప్రల్ ఈ మనాకి ఒక పెద్దగా కేస్ తలగరే సర్ పల్లి డివిజన్ రెడ్ర్ కింది అందులో కొంతమంది హైదరాబాద్ గని ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక ప్లాన్ లో వచ్చారు వాళ్ళు గన్ తర్వాత లై బుల్లెట్స్ పట్టుకొని అక్కడ తెలంగాణ సైడ్ కోచింగ్ హంటింగ్ కోసం వచ్చారు వాళ్ళకి అరెస్ట్ చేసి కోర్టు ప్రొడ్యూస్ చేశారు ప్రమాణబడ మనాకి దల్ కింది దాని తర్వాత చాలా అవేర్నెస్ ఖమ్మం జిల్లాలో వచ్చింది మన హెడ్ ఆఫీస్ నుంచి ఒక క్యాచ్ ద ట్రాక్ డ్రైవ్ నడుస్తుంది అందులో మన ఉంది అడవి ప్రాంత దగ్గర ఏదైనా బోర్ ఉంది లేకపోతే పొలం ఉంది అక్కడ వాళ్ళు సెర్చ్ చేస్తున్నారు అక్కడ కోచింగ్ వైర్ కానీ హంటింగ్ వైర్ ఎవరు పెట్టారు అట్లాగే ఇది యాక్టివిటీలో నిన్న మనకి ఒక ఇన్ఫార్మర్ నుంచి ఒక ఇన్ఫార్మేషన్ వచ్చింది వంటి సాంబర్కి కోచింగ్ అయింది ఇది ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఇయట్గా మన ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ విజయలక్ష్మి గారు ఒక టీం తయారు చేసి సెక్షన్ స్టాఫ్ కానీ బీట్ ఆఫీసర్ అందరూ తోటి అక్కడ రేడ్కి వెళ్ళారు రాత్రి దాదాపు పదకొంటకి గుంటాకి అవర్స్కి ఆమె అటు సైడ్ వెళ్ళారు అక్కడ కచారాం విలేజ్ దగ్గర మంచి పేరేంటి శ్రీ మార్తాశ్రీ ఆయన దగ్గర దాదాపు టూ కేజీ మీట్ తర్వాత అటువంటి చాలా స్నేయర్స్ టార్చ్ లైట్ అన్ని మనకి సీజ్ అయింది రెడ్ హ్యాండెడ్ ఆయనకి పెట్టుకొని మొత్తం ప్యూఆర్ కూడా వాళ్ళు బుక్ చేశారు ఇవాళ పేపర్ అయ్యిపోయిన తర్వాత కోర్టులు ప్రొడ్యూస్ చేస్తాను ఇది కేసులో కొంతమందికి ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంది అక్కడ డిఎఫ్ఓ ఎలూరులో నేను టచ్లో ఉన్నాను సో అక్కడ న్యూస్ వీడ్ రేంజ్లో మనకి ఇన్ఫర్మేషన్ ఉంది అక్కడి నుంచి కూడా కొంతమంది ఇది కేసు కోసం వచ్చారు అది ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది ఒక్కసారి ఇది రిమాండ్ వచ్చిన తర్వాత ఫర్దర్గా ఎంక్వైరీ చేస్తాం